దేశీయ అతిపెద్ద జీవిత బీమా సంస్థ lic తమ కస్టమర్ల అవసరాలకు తగినట్లుగా ఎప్పటికప్పుడు వివిధ రకాల పాలసీలను తీసుకొస్తుంటుంది. ప్రత్యేక ప్రయోజనాలు అందించేలా ప్రత్యేక పాలసీలను అందిస్తుంటుంది. ఇందులో పెన్షన్ ప్లాన్లు సైతం ఉన్నాయి. సాధారణంగా ఎవరైనా పెన్షన్ పొందాలంటే 60 ఏళ్ల తర్వాత నుంచే మొదలవుతుంది. అవి ప్రభుత్వ పథకాలైనా, ప్రైవేటు స్కీమ్స్ అయినా అలాగే పెన్షన్ చెల్లిస్తాయి. కానీ life insurance corporation of India అందిస్తున్న ఈ పథకంలో 40 ఏళ్లకే పెన్షన్ అందిస్తోంది. అదే lic Saral pension scheme. ఈ పథకంలో ఒక్కసారి పెట్టుబడి పెడితే ఆ తర్వాతి నెల నుంచే పెన్షన్ అందుతుంది. మీ జీవితాంతం మీకు పెన్షన్ వస్తూనే ఉంటుంది. ఈ స్కీమ్ సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. lic అందిస్తోన్న పెన్షన్ సరళ్ పాలసీ తీసుకునేందుకు 40 ఏళ్ల నుంచి 80 వయసు వారు అర్హులు. ఈ పాలసీ తీసుకున్న వెంటనే మీరు పెన్షన్ పొందుతారు. కానీ ప్రీమియం ఒక్కసారే చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఎంచుకున్న విధంగా పెన్షన్ అందుతుంది. ఈ పాలసీ తీసుకున్న వారు అకాల మరణం చెందితే డిపాజిట్ చేసిన మొత్తం నామినీకి వస్తుంది. పాలసీ తీసుకున్న 6 నెలల తర్వాత అవసరమైతే సరెండర్ చేసుకోవచ్చు కూడా. lic Jeevan Saral స్కీమ్లో సింగిల్ లైఫ్ పాలసీ తీసుకుంటే మీరు జీవించి ఉన్నంత వరకు పెన్షన్ వస్తుంది. మీ మరణాంతరం మీరు నామినేట్ చేసిన వ్యక్తికి మీరు డిపాజిట్ చేసిన మొత్తాన్ని తిరిగి చెల్లిస్తారు. ఈ స్కీమ్లో జాయింట్ పాలసీ స్కీమ్ భార్యాభర్తలకైతే బాగుంటుంది. మీరు దీనిని ఎంపిక చేసుకుంటే మీరు జీవించి ఉన్నంత వరకు పెన్షన్ పొందుతారు. మీ మరణానంతరం మీ భాగస్వామికి పెన్షన్ అందుతుంది. ఒకవేళ ఇద్దరూ మరణిస్తే మీరు నామినేట్ చేసిన వ్యక్తికి మీ డిపాజిట్ను తిరిగి చెల్లిస్తారు. ఈ పాలసీలో నెలకు కనీసం 1000 రూపాయల నుంచి పెన్షన్ పొందేలా ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ స్కీమ్లో పెన్షన్కు గరిష్ట పరిమితి అంటూ ఏమీ లేదు. మీరు ఎంత పెట్టుబడి పెడితే దానిని బట్టి పెన్షన్ వస్తుంది. నెల, 3 నెలలు, 6 నెలలు, ఏడాదికి ఒకసారి పింఛన్ తీసుకునే ఆప్షన్లు ఉన్నాయి. ఉదాహరణకు 42 ఏళ్ల వ్యక్తి 30 లక్ష రూపాయలు యాన్యుటీ తీసుకుంటే ప్రతి నెల 12,388 రూపాయలు పెన్షన్గా పొందవచ్చు. మీరు జీవించి ఉన్నంత వరకు నెలనెలా ఇంత మొత్తం వస్తుంది. ఒకవేళ మరణిస్తే రూ. 30 లక్షలు మీరు నామినేట్ చేసిన వ్యక్తికి చెల్లిస్తారు. తక్కువ వయస్సు నుంచే పెన్షన్ ద్వారా రాబడి పొందాలనుకునే వారికి lic Saral pension పథకం బెస్ట్ చాయిస్ అని చెప్పవచ్చు.